కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు మద్దతు ఇచ్చి నన్ను నిలబెట్టినటువంటి మా రాష్ట్ర నాయకులు, మా అన్నగారు పిట్ట రామరెడ్డి గారికి మరియు మా గ్రామ కమిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, నరసింహాచారి గారు, రాఘవరెడ్డి గారు మరియు సుధాకర్ రెడ్డి గారు, నగరకంటి సైదులు గారు మరియు గోపిరెడ్డి గారు, వీళ్ళందరికీ నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించిన నా గ్రామ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మేము ఎలక్షన్లో కొన్ని కొన్ని గ్రామ సమస్యలు తెలుసుకొని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఏమైతే మా ప్రజలకు, మేము మా గ్రామ ప్రజలకు చెప్పామో అది 100కు 100% మా నాయకత్వంతో చర్చించి అన్ని విషయాల్లో కూడా వాళ్ళ అండదండలతో, మా ప్రభుత్వ అండదండలతో, మా నాయకుల అండదండలతో అభివృద్ధి చేసే దిశగా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తూ అందరితో సమన్వయంగా కలుపుకొని పనిచేస్తానని నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. బాధ్యతను బాధ్యతగానే ఛాలెంజ్గా స్వీకరిస్తాను. స్వీకరించి ఏమైతే నేను చెప్పానో ప్రతి విషయం, ఇప్పుడు మనకు కొన్ని కొన్ని సమస్యలు, మాకు రోడ్లు కానీ డ్రైనేజీలు కొంచెం, లేకుంటే మా ఊళ్ళో కొంచెం కోతుల గురించి బాగా ప్రాబ్లం ఉంది. అవన్నీ మేము చెప్పాము. అవన్నీ త్వరలో ఒక్కొక్కటిగా
యువత కోసం ఏం చేస్తున్నారు?
యుద్ధ ప్రాతిపదికన చేసుకుంటూ ఒక్కొక్కటి ముందుకు. మాకు అన్నగారు, మాకెందుకు ధైర్యం అంటే ఇది అన్నగారు మా రాష్ట్ర స్థానంలో ఉన్నారు.
యువత కోసం ఏం చేస్తున్నారు సార్?
మాకు ఒక పెద్ద నాయకుడు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో మాకు ఫండ్స్ కానీ విలేజ్కి ఏమైనా రావాల్సిన కానీ ఎక్కడ కూడా లోటు లేకుండా పూర్తిగా చేస్తానని ఆయన మాకు మాట ఇచ్చారు. ఆ విషయంగా మేము ఫుల్ ధైర్యంగా ముందుకు వెళ్తూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకున్నాము. మాకు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ జెండా ఎగిరి కనీసం 30 to 35 years. ఇది అంతకుముందు టీడీపీ తర్వాత బీఆర్ఎస్ కంచుకోట ఉండేది. దాన్ని బద్దలు కొట్టుకొని వచ్చామంటేనే మీకు అర్థం కావాలి మేము ఎలాంటి అభివృద్ధి. ఆల్రెడీ మాకు అభివృద్ధి అయినట్టే, అది అప్పటికే తెలిసిపోతుంది ఎలాంటి అభివృద్ధి మేము చేయగలము అని మేము నిరూపించాం ఆల్రెడీ. ముందు ముందు కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము. ధన్యవాదాలు.